Dream House Associates కి స్వాగతం. విజయవాడ, గుంటూరు, hyderabad, వైజాగ్లో జెన్యున్ bank auction properties కొనాలంటే మా డ్రీమ్ హౌస్ అసోసియేట్స్ని సంప్రదించండి. అలాగే మేము పెట్టే లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా డైలీ మీ దాకా రావాలంటే మా ఫేస్బుక్, యూట్యూబ్, ఇన్స్టా ఐడీస్ని ఫాలో చేయండి. చాలా చాలా మంచి బడ్జెట్లో ఒక మంచి ఓపెన్ ల్యాండ్ అయితే సేల్కి వచ్చిందండి. లొకేషన్ చూసుకుంటే మనకి తెనాలి అయితే వస్తుందండి, సుల్తానాబాద్లో. ఇది మనకి తెనాలి నుంచి గుంటూరు వెళ్ళే రోడ్లు అయితే వస్తుందన్నమాట. మనకి హోండా షోరూమ్ ఉంటుందండి, దాని దగ్గరలో అయితే వస్తుంది. ఇక్కడ మొత్తం వచ్చేసి మనకి 260 గజాలు అవుతుందండి. వెస్ట్ ఫేసింగ్ అయితే ఉంటుంది రోడ్డు. మీరు చూడొచ్చు, ఇదంతా కూడా మంచి రెసిడెన్షియల్ ఏరియా అండి. చుట్టూ హౌసెస్ ఇవన్నీ కూడా ఉన్నాయి, చూడొచ్చు. ఈ ప్రాపర్టీ ప్రజెంట్ మనకి బ్యాంక్ ఆక్షన్ సేల్కి అయితే రెడీగా ఉంది. 260 గజాలు, వెస్ట్ ఫేసింగ్ రోడ్ అండి. సో ఈ ప్రాపర్టీ యొక్క ప్రైస్ విషయానికి వస్తే అండి 32,23,000 అండి స్టార్టింగ్ ప్రైస్. మనకి ఆక్షన్ అనేది ఇక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది అనమాట, 32,23,000 నుంచి. సో ఇదైతే ఫిక్స్డ్ ప్రైస్ కదండి, స్టార్టింగ్ ప్రైస్ మాత్రమే. మనం ఆక్షన్కి వెళ్తే ప్రైస్ అనేది ఇంక్రీజ్ అవుతుంది, గమనించాలి. సో ఇంకా ఈ ప్రాపర్టీ యొక్క లాస్ట్ డేట్ చూసుకుంటే ఫిబ్రవరి 26 అండి. మనకి 27వ తారీఖున అయితే ఆక్షన్ జరుగుతుంది. ఫిబ్రవరి 26 లాస్ట్ డేట్ అనమాట. సో మీలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ కావాలి అనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. మీకు ఈ ప్రాపర్టీ డైరెక్ట్గా విజిట్ చేపిస్తాము. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి ప్రాపర్టీస్ మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలి అనుకుంటే మా డ్రీమ్ హౌస్ అసోసియేట్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మా ఫేస్బుక్, యూట్యూబ్, ఇన్స్టా ఐడీస్ని ఫాలో చేయండి. Thanks for watching.